మాట్లాడు.
హలో
హలో బాగానే అడగండి ఎవరు అని.
నేను ప్రాంక్ చేపిస్తున్నా, నేను ప్రాంక్ చేసింది కదా
పక్కన పెట్టండి సార్ నిరంజన్ గారు.
ఎవరు
ప్రేమించకు వేరే అమ్మాయి కావాలా, పెట్టుకొని ఒక వేరే అమ్మాయి కావాలంటున్నా.
నిన్నెవరు నిన్నెవరు ప్రేమించమంటమ్మా?
ఎలాంటే మీరు వచ్చాక చేసినా కూడా బ్లాక్ చేసి బ్లాక్ చేసి పెడతా అన్నాడు. నేనేం ఏం ఏమైపోవాలా?
ఓ వద్దమ్మా మాకే, ఓ వద్దమ్మా మాకే.
మాట్లాడు నేను ఫీల్ అవుతాను.
కాదండి, ఇప్పుడు చెప్పేది ప్రేమ ఏమన్నా తెలుసా అండదా? ప్రేమ ఏమన్నా తెలుసా అండదా?
చెప్పి తోడుకు ఎవరు అబ్బాయి ఉంటుంది లేదు.
ఎవరు?
ఇట్లా మాట్లాడతాను పెట్ట.
సో గైస్, అమ్మ మీద ప్రాంక్ చేయబోతున్నా. గర్ల్ ఫ్రెండ్ కాల్ చేసినట్టుగా ప్రాంక్.
అబ్బా, ఏం వాడకమయ్యా, అబ్బో బాగా వాడుతున్నావు కదా.
ఇప్పుడు ఒక అమ్మాయికి ఫోన్ చేసి అమ్మకి ఏడిపిద్దాం, అంటే గర్ల్ ఫ్రెండ్ అని చెప్పేసి. హలో
ఉమ్, ఉమ్, ఉమ్.
అటా. సో ఇప్పుడు జోరు జోరు జోరుగానా?
ఆ, జోరు జోరుగానే. ఏంది ఏంది మాట్లాడుతున్నావు అది ఇది ఏం సరుది?
నువ్వు చాలా మాట్లాడదు నాకు.
నేనే చాలా మాట్లాడతాను, నువ్వే అంతా చేసింది అదే. అప్పుడు లేకుండా అది ఇప్పుడేం వచ్చింది? అప్పుడు లేదేమేమి?
అదంతా అప్పుడండి, ఇప్పుడు నేను మారిపోయానండి.
ఇప్పుడు మాత్రం ఏం చాలా మాట్లాడుతున్నావు?
నేను ఇంకా స్పీకర్ పెట్టలేదు, అమ్మ వచ్చింది నువ్వు మాట్లాడావు.
నేను అనుకున్నా, స్టార్ట్ చేసినప్పుడు నేను స్టార్ట్ చేస్తాను, మళ్ళీ నువ్వే కయ్యలేదు.
ఓకే. ఇప్పుడు నేను నేను మాట్లాడతాను తనే, నాకేమో ఫోన్ చేసి తలకాయ తింటాను ఇప్పుడు.
ఎలా చేస్తా ఉండేది అంటే అప్పుడు చేయలేదేమి, అప్పుడు మాట్లాడలేదేమి, ఇప్పుడు మాత్రం పొడుచుకో వచ్చిందా? ఇప్పుడు మాట్లాడకుండా ఊరికే అయిపోతే
ఏం పడుచుకొచ్చిందా నువ్వు? ఇప్పుడంతా చాలా మాట్లాడుతుంది, బాగుండేలా చెప్తాను. నాకు ఇంకా తప్ప ఫోన్ వస్తే నన్ను అది ఏం చేస్తావు నాకే తెలియదు.
ఏం మాట్లాడి ఏం సరిగా ఉండలేదు. ఇప్పుడు నేనేం చేసిన? ఇప్పుడు చేసినంత నువ్వు చేసేదంత చేసేసి ఇప్పుడు నువ్వు సడన్ గా ఊరికే అయిపోతే, నేను చేసినప్పుడు లేదంటే నువ్వు సడన్ గా మారిపోతే
నువ్వు చేయనప్పుడు చేయని లేదేమే. ఇప్పుడు అవన్నీ నాకు తెలియదు, నాకు ఫోనే చేయద్దు ఇంక నువ్వు.
నేనే అలా చేయకుండా అయిపోతాను. ఇప్పుడు నా కష్టం ఎవరికి వస్తారో?
ఇప్పుడు మేము ఎంతో మాట్లాడాలి నువ్వు.
మీ అమ్మతో మాట్లాడతాను. ఇప్పుడు ఏం నువ్వు చెప్తాను, నేనేమి
మాట్లాడు, ఇస్తాను, దాంట్లో ఉంది. మాట్లాడిస్తాను ఉండు.
చెప్తాలే, ఏం భయం ఏమి చేసినది నువ్వు, మళ్ళీ ఎప్పుడేం నన్నేం మాట్లాడదే.
అయ్యా
చేసేంత చేసేసి ఇప్పుడేమి పెద్దగా.
నిజమా?
ఎవరా?
నువ్వు మాట్లాడు. కాదు, నేను ఫోన్లో చేయలేదు. ఆవిడ చూస్తే లేదు, నువ్వు ఎట్లా అది ఎట్లా ఇష్ట పెడతావు అదే అని మాట్లాడతాను.
ఎవరు పోయి?
మాట్లాడు.
హలో
హలో
హలో, ఎవరు?
అంటే వానికి తెలుసు నేను ఎవరు అనేది. ఫస్ట్ అంతా మాట్లాడుతా అంటే ఫస్ట్ అంతా ప్రేమించా, ఇప్పుడు మాత్రం కావాలా అని వదిలేస్తా అన్నాడు.
ఓ ఈ విషయం కూడా నన్నుకి అంటుంది మాట్లాడు, అదేం మాట్లాడదాం
ఇప్పుడు మాట్లాడుతా అనలేదు. ఇప్పుడు ఇప్పుడు మాత్రము ఫోన్ బ్లాక్ చేసేది కావాలా అని అన్ని నంబర్లని బ్లాక్ చేసి పెడతాను. నేను ఎన్ని నంబర్లు ఇంకా అని చేసేది? అప్పుడైతే మాట్లాడుతా అంటే ఇప్పుడు కావాల్సింది ఇప్పుడు కావాల్సిన బ్లాక్ చేసి పెడతా అన్నాడు, మాట్లాడకుండా అయిపోతా అన్నాడు.
అప్పుడు చూసి నేను
మొన్న చూస్తే యావదో ఒక అమ్మాయి చేతిలో రీల్స్ చేసి మీ దగ్గర ప్రాంకులన్నీ చేపించినాడు.
మీరెవరు?
మొన్న నీకు ప్రాంక్ చేపిస్తున్నా,
వాడిని అడగల ఎవరు అని.
ఆ?
నేను ప్రాంక్ చేస్తాను కదా మొన్న నీకు.
ఆ.
నేను చేసేది ఏం గేమ్ కూడా.
అది ఎవరమ్మా నువ్వు?
యాదమ్మా ఫస్ట్ ప్రేమించినప్పుడు లేదేం నీకే? ఫస్ట్ ప్రేమించినప్పుడు లేదేం నీకే?
ఈ రోజు నుంచి నా లైఫ్ లో గోల్డెన్ డేస్ అయిపోయారా.
ఆ, నువ్వెవరమ్మా?
నేను ఎవరితోనే చేస్తాను, ప్రాంక్ చేస్తాను, ఏమని చేస్తాను, నీకేం చెప్పు.
ఏమని చేస్తున్నా? ఫస్ట్ నన్ను ప్రేమించినావు కదా,
నీకేమన్నా బా- బాధ పెడతా మంచి చేస్తున్నా.
ఆహా, నువ్వు యా ఊరమ్మా?
అదంతా అవసరం లేదు ఇప్పుడు.
యా ఊరమ్మా నీది?
ఫస్ట్ అదంతా కాదు, ఇప్పుడు ఫస్ట్ నువ్వు ప్రేమించినావా లేదా?
ఆ, నన్ను మాట్లాడు అమ్మయ్య.
ఇప్పుడు అన్ని
అమ్మయ్య నన్ను మాట్లాడు, వాడిని కాదు నేను మాట్లాడతాను, అది నన్ను మాట్లాడు.
తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
యా ఊరు నీది?
ఎవరో వాడిని అడగండి, వాడే చెప్తాడన్ని.
వాడిని వాడు ఉన్ని వాడు వాడు కథ వదిలేయి, నేను అడుగుతాను నీది ఆ ఊరు అని.
మీకు డీటెయిల్స్ అంతా అవసరం లేదు. ఇప్పుడు వాడు ఎందుకు నన్ను మాట్లాడకుండా అయిపోయినాడు, ఎందుకు ఇడిచిపెట్టేసినాడు అంత అడగండి.
డీటెయిల్స్ అవసరం లేదు.
అయిపోయి అయిపోయి.
నువ్వేం చెప్పావో నీకైనా అర్థమైందా?
నా బిడ్డ గురించి నన్ను నువ్వు అడుగుతా అంటే, నా వాడు ఈడు అని అడుగుతా అంటే నువ్వు డీటెయిల్స్ అవసరం లేదంటే ఎట్లా?
డీటెయిల్స్ అవసరం లేదు అంటే అప్పుడు ఉండేది ఏమి, ఇప్పుడు లేకుండేదేమి? ప్రాంక్ చేసేకి మాత్రం వేరే అమ్మాయి కావాలా, ప్రేమించక ఒక వేరే అమ్మాయి కావాలా, పెట్టుకునే ఒకరు వేరే అమ్మాయి కావాలంటున్నా?
నిన్నెవరు నిన్నెవరు ప్రేమించమంటమ్మా? నిన్నెవరు ప్రేమించమంటమ్మా?
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
ఎవరు ప్రేమించింది? వాడు ప్రేమించింది లేదేమో అడుగు చూడండి. ఇవన్నీ వాడేమి ఇష్టపడింది లేదా?
నువ్వు నేను అడుగుతానే దానికి నువ్వు నువ్వు ఇటు జవాబు చెప్తాను, నేను అడుగుతానే దానికి జవాబు చెప్పుకున్నా నువ్వు వాడిని అడుగు వాడిని అడుగు అంటే నువ్వు
ఇప్పుడు నేను ఇప్పుడు నేనేమైనా చెప్పినా కూడా అక్కడ వాడంతా రివర్స్ గా చెప్తాడు. వాడిని అడగండి కదా మీరు, ఫస్ట్ వాడిని అడగండి.
నువ్వు కదా వద్దు, నువ్వు ఈ- నీది ఆ ఊరు అంటే.
ఎవరు అని చెప్పండి. ఎలాంటే మీరు వచ్చాక,
సార్ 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 ఏంటి సార్ అది?
ఎలాంటే మీరు వచ్చాక
నేను ఇక్కడికి ఎమోషన్ అవటానికి రాలేదు, మిమ్మల్ని ఎమోషనలైజ్ చేయడానికి వచ్చాను.
ఎప్పుడు ఉండేది లేకుండా చేయకుండా
ఆహా, నీది ఆ ఊరు. ఆ?
మేము మీరు వచ్చాక ఇప్పుడు ఇప్పుడు నా జీవితం మొత్తం నాశనం అయిపోయిందాడా.
ఎక్కడ పోయింది?
ఇప్పుడు నేను ఎన్ని దినాలు ఇంకా కాల్ ట్రై చేస్తాను, నువ్వు కావాలని ఎన్ని నెంబర్స్ ఇంకా కాల్ చేసినా కూడా బ్లాక్ చేసి బ్లాక్ చేసి పెడతా అన్నాడు. నేనేం ఏం ఏమైపోవాలా ఇప్పుడు? ఎవరికి ఏం చెప్పుకోవాలా?
ఇప్పుడు నీది ఆ ఊరు అంటే, నీది ఆ ఊరు అంటే?
అప్పుడైతే మాట్లాడే ఎంత మాట్లాడేది.
హలో,
బెంగళూరే.
బెంగళూరు అది ఆ ఊరు నీకు చెప్పు, మేము బెంగళూరులోనే ఉండేది, ఆ ఊరు చెప్పు.
ఏ ఈడేమో ఉండేది రాజాజీ రాజాజీ నగర్ లో ఆడ ఇస్కాన్ టెంపుల్ ఉందే ఆడ.
ఏడా? ఆ,
అప్పుడు పోయింది నేను ఇస్కాన్ టెంపుల్ పోయిండే, ఇప్పుడు వచ్చిండే వాడు మధు వాడు, నేను ఇప్పుడు అంత నేను మళ్ళీ ఆపద నేను ఫోన్లో వచ్చింది ఇప్పుడు చూస్తే ఇక్కడ మాట్లాడతాను.
ఆ. ఇప్పుడు ఫోన్లు ఎత్తుకున్నా అంటే ఇప్పుడు ఎందుకు మా-
అదే ఆలోచించదు అని అడుగుతా ఉన్నారు.
అదే నీతో మాట్లాడాలంటే "ఉం, సరే మాట్లాడుకో ఫోన్."
ఆ, ఏం మాట్లాడేది?
ఏం మాట్లాడేదా ఇప్పుడు?
ఏం ఆ.
ఏమంటే మొన్న కాదంటే
ఆవిడకి నేను కావాలంట పెళ్లి చేసుకోవాలంట, లేదంటే ఆవిడ చచ్చిపోతుంది అది అని చెప్తాను నాకు.
అయ్యో, నా ఉద్దేశం అది కాదు.
మొన్న ప్రాంక్ వీడియో చేసినప్పుడు కూడా అడిగినండి, అదేం ప్రాంక్ వీడియో ఏం చేస్తావు, వేరే వాళ్ళ చేత చేస్తావు, అదేమో నేనే ఉన్నాను కదా నా చేతిలోనే చేయి మీ అమ్మ దగ్గర అని చెప్పింది.
ఉం, ఆవిడ
లేదు మా అమ్మకి తెలిసిపోతుంది వద్దు అది ఇది అది ఇది అనుకో పెద్దగా ఇది చెప్పి ఆ, ఇది వీడియో పర్పస్ చేస్తా అనేది ఫేస్ అంతా రివీల్ చేసేది వద్దు, మా అమ్మని మాట్లాడిపిస్తాను, మా అమ్మకి చెప్పి అంతా ఇచ్చేస్తాను అది ఇది అని చెప్పేసి, ఇప్పుడు ఏమి సడన్ గా లేకుండా ఏం లేదు అది ఇది అని చెప్పేసి ఊరికి అయిపోతున్నాడు.
ఇప్పుడు
వానికి మేము ఇప్పుడు మేము ఇంకా మూడు నాలుగేళ్ళు మేము పెళ్లి చేయమమ్మా మాకు వాని.
ఆ, సరే నేను కావాల్సింటే మూడు నాలుగేళ్ళు కాకపోతే పదేళ్ళు నేను వెయిట్ చేస్తాను, మూడు నాలుగేళ్ళు కాకపోతే పదేళ్ళు నేను వెయిట్ చేస్తాను.
ఆ,
నాకు వాడే కావాలా?
ఏం డైలీ కాదమ్మా, ఇప్పుడు ఫోన్ ఇప్పుడు బాగున్నాడు బాగుండే.
పదేళ్ళు కాక మూడేళ్ళు కాకపోతే పదేళ్ళు కాకుండా
ఆ.
ఆ, ఇప్పుడు చూస్తే ఆ, వేరే వాళ్ళతో మాట్లాడుకుని ఉంటారు, బిజీ ఉంటారు. నాకేం పని, దానికి నేను ఇచ్చి పెట్టేస్తాను. నేను సరే నా పాటు ఉన్నాను అందుకే.
అంగ అట్లన్నీ ఇంకా ఇంకెవరు ఉంటారు చెప్పమ్మా.
ఆ,
నాకు వేరే పనులు ఏమి ఉండదా? నాకు కొంచెం బిజీ అవుతుంది, నిజమే అనేది లేదు, నాకు కొంచెం బిజీ అవుతుంది, దానికని మాట్లాడకుండా మాట్లాడే
ఉంటే అనుకో వాళ్ళు నేను ఇంపార్టెంట్ అయితే నాకు టైం ఇవ్వాలి కదా.
అమ్మా నీ పాటకు నువ్వు ఉండు, వాని పాట పాడు.
కాకుండా అయిపోతుంది. అది ఎట్లా అయిపోతుంది?
అయ్యా
అది ఎట్లా అయిపోతుంది? రెండు మూడేళ్ళు ఇంకా చేస్తా ఉండేది ఏం కొత్త పాట కాదు. ఇప్పుడు సడన్ గా నీ పాటకు నువ్వు ఉండు అంటే ఇక్కడ ఉండకైతుంది.
రెండు మూడు ఏళ్ళు ఇంకా, రెండు మూడు ఏళ్ళు ఇంకా.
ఆ ఇప్పుడు ఊరికే అయిపోయా అంటే ఊరికే అయిపో అని చెప్తే ఎక్కడ ఉండకైతుంది చెప్పండి.
ఎంత ఏజ్ అమ్మా నీది? ఎంత ఏజ్?
ఆయనకెంతో నాకే అంతే.
ఇరవై మూడు.
ఇప్పుడు ఏం లేదు, మీరు ఎప్పుడు చేస్తారు పెళ్ళి చెప్పండి, అప్పుడు నేను మా ఇంట్లో మాట్లాడతాను. మా ఇంట్లో వచ్చి మాట్లాడు అని చెప్తే ఆపొద్దు మాట్లాడలేదు.
అమ్మా నాది
ఈ ఇలాంటి ఇప్పుడే ఫోన్ ఈ మెప్పుకోవాలి మాట్లాడుతుంది.
ఆ, కాదమ్మా.
అదంతా సరిగా అయ్యలేదు. ఏం నువ్వు మాట్లాడితే నా పొద్దు చెప్పినాను కదా వచ్చి మాట్లాడు అని చెప్పేసి, ఇప్పుడే వద్దు అది ఇది అని నువ్వే కదా చెప్పింది, వద్దు అని చెప్తూ కదా.
మళ్ళీ వచ్చాను దానికి నువ్వు నువ్వు ఇప్పుడు నేను అట్లా కరెక్ట్ గా ఉంటే నేను వచ్చింది, నువ్వు నన్ను ఇంపార్టెంట్ లేదు, నేను ఇస్తాను.
ఇప్పుడు నేనేం తప్పు చేసింది, నీ కాల్ అవాయిడ్ చేసిన దానికి నాకు తప్పు. ఏదంటే నాకు కొంచెం వర్క్ బిజీగా ఉండిపోతుంది, దాన్ని ఇంకా ఇదైపోయా.
వర్క్ ఉంటే ఏమి అది వర్క్ ఉంటే నువ్వు మనిషికి ఇంపార్టెంట్ ఇవ్వాలంటే ఇస్తారు, లేదంటే ఇట్లే నాకే అవసరం లేదు, నీకు
నేనేమైనా వర్క్ ఉంది కదా
ఏం జాబ్ చేస్తాండవమ్మా?
అవసరం నాకే అవసరం లేదు.
టీచర్,
టీచరు. చూడేం నేను చెప్పే కాయలేదు, మీ నీ వంతుకు నువ్వు ఉండమ్మా.
అది ఎట్లయితుంది? ఊరికే ఉండు అని చెప్పేస్తే ఇప్పుడు నేనేం కావాలా?
నీ అంతకు నువ్వు.
మళ్ళీ నేనేమన్నా తీసుకొని తెచ్చుకుని నేను వన్ పేరు రాసి పెట్టుకోతాను.
ఎందుకు ఎందుకు?
ఎందుకు ఎందుకంటే
మాకు చెప్పి మాకు చెప్పి ప్రేమించిండు అమ్మయ్యా, మాకు చెప్పి ప్రేమించిండు అమ్మయ్యా.
ఇప్పుడు దానికే కదా మీతో అడిగితే ఏమైనా చేస్తాను, వానితోనే అడుగుతాను. ఇప్పుడు కావాల్సింది మీరే కదా ఇప్పుడు.
అందుకే నేను నేను ఒకటి కాదు, నేను ఒకటి కాదు ఇంటికి యజమానురాలు.
మొన్న ఇది కాదు ఇప్పుడు ఈ- ఇప్పుడు అంటే కాదు, ఇప్పుడు ఒక మాట వినండి.
మా ఇంటి ఆయన బిజినెస్.
కాదంటే ఒక నిమిషం విను. అప్పొద్దు ఆ బిడ్డ ఎవరినో పెళ్లి చేసుకొని వచ్చేసి అని చెప్పి ఇచ్చేసినప్పుడు మీరు ఏం చెప్తారే? మేము బాగా చూసుకుంటాము, మేము అట్లా ఇట్లా వాళ్ళు కాదు, అది ఇది అని చెప్పేసి మీరు అక్సెప్ట్ చేస్తే కదా ఆ బిడ్డని. అదే వానికన్నా పెద్దది అని చెప్పినా కూడా మీరు అక్సెప్ట్ చేస్తారు.
మా కెడుపు చూడమ్మా, నేను నా బిడ్డని ఏటేహిన్లే.
ఎలా యాక్సెప్ట్ చేస్తారు మీరు?
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
నేను నా బిడ్డని ఏటేహిన్లే. కానీ ఈవిటికి మళ్ళీ అప్పుంటా.
యాలు వేసిండ్లేదు ఊరికే ఉండండి. నా ముందరే మీరు కొట్టినారు ఎన్నిసార్లు. యాలు కొట్టిన లేదంటే మీరు మీ బిడ్డని
అన్ని చెప్పండి, క్యాంటీన్లో ఉన్నాయని చెప్పండి. ఆయన ఏదో మొహట కోసం అడిగితే అన్ని ఏకర పెట్టేస్తున్నారు.
ఆ?
యాలు కొట్టిన లేదంటే మీరు
ఎవడో ఈ కు- ఈ బిడ్డని ఎవడో ఏటంటే మేము ఎవడు కొడతా అంటామా మా బిడ్డని ఏట ఆ?
ఏం ఊరికే ఉండండి, ఆడ కొట్టకుండా ఏడ లేదు కానీ కొట్టినారు.
ఇప్పుడు నీకు అవన్నీ వద్దు నువ్వు మేము
ఆ, మే- కాదా
ఆ
అంత లేదు నీకే.
నువ్వు వద్దమ్మా మాకే, నువ్వు వద్దమ్మా మాకే.
యాలొద్దు ఆ బిడ్డ మాత్రం అక్సెప్ట్ ఉందా?
వద్దు మాకే. నువ్వు మమ్మల్ని అడిగిందా? నా నా బిడ్డకి ఏం మేము ఇప్పుడు ఇంట్లో నాకు నువ్వే నువ్వు ఇట్లా జవాబిస్తాను అంటే ఇంక ముందరే ఇట్లా
కాదండి ఇప్పుడు ఆపద్దు
ఇప్పుడు
జవాబిస్తావు నువ్వు.
కాదు కాదు అక్కి కాదు ఇప్పుడు
కొట్టుకుంటా సాకింది మీ అమ్మ కొట్టుకుంటా సాకిందా నిన్నే? మీ అమ్మ కొట్టుకుంటా సాకిందా నిన్నే?
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు, నేను ఫీల్ అవుతాను.
కాదండి ఇప్పుడు చెప్పేది నా ఆపద మాత్రము ఆ బిడ్డ పెళ్ళి ఈవిడ అది కాదు.
ఆ, మీ అమ్మ కొట్టుకుంటా సాకిందా నిన్నే? ఎన్నిసార్లు మించిపోయినాడు ఏట వేయకుండా సాకుతాడు ఎవరన్నా?
యా, కొడతారు. నేను అదే చెప్తానేది, మీరు ఏడ కొట్టుకుంటా లేదు
ఆ, మీ-
ఇప్పుడు నా మ్యాటర్ నీకు అవసరం లేదు.
కొడతారు అని చెప్పి నేను అదే చెప్తానేది.
నీకేం చెప్పు నాకు ఇంక నుంచి నువ్వు ఫోన్ చేయొద్దు.
ఇప్పుడు ఇప్పుడు అది కాదు, మొన్న మీ అమ్మ నీ-
నువ్వు ఎట్లా ప్రతి మాట చెప్తావు ప్రతి ఒక్కటి.
నేను చెప్పేది విను. నువ్వు చెప్పేది వినరా?
నువ్వే మీ ఇంటికి వస్తుంది బాగా.
కాదు నువ్వు అది కాదు ఆవిడని
మూసుకో, ఇట్లా మా- ఇట్లా మాట్లాడతాను పెట్ట. నాకు పిచ్చి
ఏయ్, ఏయ్, హలో
హలో
దొంగనా? దొంగనా? దొంగనా?
రాయడు నిజమా? ఇప్పుడు ఏమి ఇట్లా ఇప్పుడు వెళ్ళిపోతావా? ఆ? రాయడా సరే అది నువ్వు కరెక్ట్ మర్యాద మాట్లాడు. మేము మేము నీకు తెలీదా? ఆ పాపం నమ్మకి ఏం అర్థమయ్యలేదు పాపం.
నేను అది కాదు చెప్తానేది అయిపోద్దు. అప్పుడు ఏం చెప్పే ఇప్పుడు ఇవి చెప్పేది విను.
నువ్వు వీడియోలో చూసింటావు కదా ఎట్లా మహిమ అని.
నేను చెప్ నేను చెప్పేది వినాలి కదా వాళ్ళు. ఇప్పుడు నేను నేను చెప్పేది వాళ్ళు వినాలి కదా.
రా మీరా రా మీరా
అది కాదు మొన్న
చెప్పు.
నేను చెప్పేది వినాలి కదా. ఇప్పుడు మొన్న నువ్వు పెళ్లి చేసుకొని వచ్చేసినావు అని చెప్పిన తక్షణము ఆవిడ ఎట్లాదన్నా కానీ నీకన్నా పెద్దదన్నా కానీ అపదు వాళ్ళు అక్సెప్ట్ చేస్తే నిజమా?
చెప్పమ్మా. ఆ.
ఇప్పుడు నన్ను నేను అడుగుతానను కదా.
ఓ ఇప్పుడు నేను చేస్తాను అంటాను కదమ్మా, నేను దాన్ని నాకే మా ఇంట్లో ఒప్పుకుంటారు, మా ఇంట్లో నువ్వు నువ్వు ఒప్పుకుంటారు, కానీ నువ్వు జోరుగా మాట్లాడితే వాళ్ళు మళ్ళీ పెద్దోళ్ళు.
ఇప్పుడు నేను అడుగుతాను కదా అడిగేదానికి. జోరుగా మాట్లాడేదాన్ని కాదు. మీ అమ్మ ఏం చెప్పింది, కొట్టేలేదు అని చెప్పేసి. ఇప్పుడు మా అమ్మ కూడా నన్ను తప్పు చేసినప్పుడు నన్ను కొట్టింది, అట్లా కొట్టింది నేను యాలేదు చేసేలేదు, నేను దానికని చెప్పింది.
ఓ కొట్టారు రేటు మా అప్ప అమ్మ ఏటేస్తే మన మంచిగా వేసేదే, అది నేను అర్థం చేసుకుంటాను. మన మంచిగా వేస్తారు రేటు, అదంతా కాదు మ్యాటర్. నీ బాధ ఏమి?
నాకు నువ్వు కావాలంతే, నాకు నువ్వు కావాలంతే.
నాకు వద్దు నువ్వు, నాకు వద్దు.
నన్ను ఎప్పుడు ఫైనల్ చేసుకుంటావు అని చెప్పు. అదే వద్దు అంటే అది ఇట్లా.
సరే మీ ఇంట్లోకి వచ్చి మాట్లాడతాను మేము ముందు ఒకటి
సరే తోడుకుంటా మాట్లాడు. అది ఎప్పుడు వస్తావో చెప్పు, నేను ముందుగానే ఎలా అంటే నేను మా ఇంట్లో చెప్పిండదు కదా.
నువ్వు రేపు దినము మేము బాగా చూసుకుంటావు బాబు.
యాడ చూసుకోలేదు. ఇప్పుడు మా అమ్మ ఎంతో మీ అమ్మ అంతే కదా.
ఉమ్, సరే అట్లయితే నేను రేపు వస్తాను, మాట్లాడతాను కదా అమ్మ రేపు.
నువ్వు రేపంతా చెప్తే అయ్యలేదు, రేపంతా మా ఇంట్లో ఉండలేదు. నువ్వు సడన్ గా అంతా చెప్తే కాయలేదు, అంతే చెప్తే కాయలేదు.
ఇంకేం ఇంట్లో అంటేనే
నేను ప్రిపరేషన్ చేసుకోవాలి. మీ అమ్మకి చెప్పినా కట్ట మా ఇంట్లో చెప్పలేదు. మేము ఆడబిడ్డలు ఎట్లుందో అర్థం ఉండాలి. నువ్వు సడన్ గా వస్తావు అని చెప్తే ఎట్లా చెప్పేకైతుంది?
ఇంకెవరు వాళ్ళు చెప్పు.
చెప్తాను నేను ఇప్పుడు రాండా.
పొద్దు పొద్దున నేనా?
నేను అరేంజ్ చేయాలి కదా, నేను చెప్పాలా, కన్విన్స్ చేయాలా?
ఆ, సరే పొద్దున ఏమి చెప్తాను.
మీ అమ్మని చెప్పమను, ఎలా అంటే నీ పైన నమ్మకం లేదు, మీ అమ్మని చెప్పమను.
ఉమ్. ఇంకా చెప్పు చెప్పు చెప్తుంది నేనమ్మా, చెప్పమ్మా పొద్దున.
నేను మీ అక్కని అడగాల ఫస్ట్.
సరే పొద్దున నేను చెప్పు, వస్తాంది అట్లే ఏమో.
హలో హలో, చెప్పమ్మా.
హలో అంటే మా ఇంటికి వచ్చి మాట్లాడండి మీరు, చూడండి.
అమ్మ నేను నేను రేపు చెప్- వచ్చి- రేపు మా ఫోన్ చేస్తాను, మాట్లాడతానమ్మా. ఆ మాట నీకు చెప్తాను. ఎలా అంటే నేను మా ఇంటానికి చెప్పాలా, ఆ, చెప్పి ఆయనకి చెప్పి ఆయన ఏమంటాడో వినల్లా. ఇన్ని ఇంకా వన్ ఫోన్లోనే నేను నిన్ను మాట్లాడతా.
అంటే మీకు నేను జోరుగా మాట్లాడేది మాత్రమే అర్థమైతాందా? నా ప్రేమ ఏమన్నా తెలుస్తా ఉండదా? ప్రేమ ఏమన్నా తెలుస్తా ఉండదా? ఇప్పుడు మా అమ్మ ఎంతో మీరు కూడా అంతే కదండి. నాకు మీరేం వేరే వాళ్ళేం వేరేనా?
సరే అమ్మా, అట్లా మాట్లాడకూడదమ్మా. తెలుసు.
అట్లని కాదండి, మీరేం చెప్పింది నా ఇప్పుడు ఆ బిడ్డని కాదు, అట్లని కాదు, ఆ బిడ్డని మీరు అక్సెప్ట్ చేస్తారు.
మన ఇంట్లో ఆ బిడ్డ వేరే వాళ్ళ దగ్గర కాదులేమా, అంత అర్థం చేసుకుంటుంది. కానీ ఎవడెవడో పాపం చెప్పిస్తుంది నువ్వు చూడు, అందుకే ఇంకెన్నాళ్ళు దాపెట్టేది అని చెప్పాను లాస్ట్కి.
పర్వాలేదు అనుకుంటా ఉంటే బాగా ఓవర్ చేస్తున్నాడు.
సరే మాట్లాడుకో ఇంట్లో ఈ ఈ అని ఇంట్లో పరిచయం చెప్పి తోడుకుపో అంటే ఎవడు తగ్గుతా తింటుంది. లేదు అట్లా నచ్చిన వాటిని ఎవరిని తోడుకొచ్చింది లేదు, తోడుకొచ్చిన
నా ఇంట్లోకి ఓని ఊటికి.
నేను ఆ పొద్దు చెప్తాండి, ప్రాంక్ వీడియో ఎట్లో చేస్తాను, చేసేది ఎట్లో చేస్తాను, నన్నే చెయ్యి, ఎట్లా ముందుకు అవుతుంది కదా, ముందుకు నేనే కదా వచ్చేది, అదేమో నిజం అక్కడే చూపి అంటే లేదు వద్దు, అది ప్రాంక్ గా మా అమ్మకి అర్థమయ్యేది వద్దు, ప్రాంక్ గా చూపించేది వద్దు, ఏమున్నా నేను డైరెక్ట్ గానే తోడుకొని పోతాను అది ఇది అని చెప్పేసి.
వేరే కదా తోడుకోసం రెడీ పొద్దున ఇంకా
ఇప్పుడు సడన్ గా ఫోన్ ఎత్తలేదు, బ్లాక్, ಯಾವ నంబర్ నుంచి చేయి బ్లాక్
నువ్వు
నేను చెప్పేది మా అమ్మల్ని నువ్వు చూసుకుంటావో చూసుకోవో అది తర్వాత విషయము.
చేస్తాను.
నా బిడ్డంతో నీ ప్రాణము నా ప్రాణం ఉండే, నీ ప్రాణం ఎట్లా, నా ప్రాణం ఉండే వరకు బాగా చూసుకుంటే చాలు.
ఇది మీరు ఎట్లా చూసుకుంటారో నాకు తెలీదు, అదంటే నేను చూసిండలేదు, మీకన్నా ఎక్కువగానే చూసుకుంటానండి.
ఉమ్. నేను కొట్టినా కూడా, నేను ఏటేసినా కూడా, నేను ఏమిటికో కోపంకి వాడు బాగా పుడలేదని నేను ఏటేసిండేది.
నిజమే, ఇప్పుడు అందరూ అట్లా కదా కొడతారు. ఇప్పుడు నేను స్కూల్లో బిడ్డలు కొడతానంటే ఊరుకూరికే అలా కొట్టలేదు.
ఆ, కొడతావా?
ఎందుకు కొడతానో కొడతాను నేను. ఎలాంటి బిడ్డలు చదవాలా, నా నా దగ్గరకు వచ్చినప్పుడు బిడ్డలు చదవాలని కాబట్టి నేను కొడతాను, కొట్టకుండా ఆడ ఉండలేదు.
మేడం? అదే.
ఫైనల్ గా మీరు మీరు
ఎందుకంటే బిడ్డ తప్పు చేసినప్పుడు వాడు తప్పు దావలో పోతున్నప్పుడు నేను ఎట్లా కొడతాను, అట్లా మీరు కొట్టింటారు, లేదనట్లేదు. కానీ మీరు సడన్ గా మీరు రైజ్ అయిపోతారు. నేను చెప్పే మాట కూడా ఏంటనలేదు,
నాకు నాకు రివర్స్ మా రివర్స్ మాట్లాడకూడదు నాకు, అందుకే నాకు
ఇప్పుడు నేను చేసుకున్నా వద్దామా?
రివర్స్ అని కాదండి నేను మాట్లాడుతా అనేది.
వాడినే అడుగు, వాడు వాడిని వాడినే అడుగు ఎవడన్నా నాకు.
ఇప్పుడు అవన్నీ కాదమ్మా, నువ్వు నేను అప్పుడు చేసుకున్నా వద్దా? కరెక్ట్.
మీ అప్పని అడగాల.
ఇప్పుడు హలో,
ఉమ్.
నేను నాకేం అభ్యంతరం లేదు, కానీ మా ఇంట్లో ఏం చెప్తే అదే నాకు రూఢి అయిపోయినాను.
అది ఆ మీ అమ్మని చెప్పించి ప్రేమించేవానన్ని, అది ఆ మీ అమ్మని చెప్పించి ప్రేమించేవానన్ని.
ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవాలి కదా, పెద్దోళ్ళు ఇంపార్టెంట్ కదా.
ఒప్పుకోవాలి కదా. నేనేం ఇప్పుడు మీ ఇంట్లో చెప్పకుండా చేయకుండా నువ్వు రా,
అమ్మా నేను చెప్పేది విను, నేను చెప్పేది విను.
ఇప్పుడు నిన్ను నిన్ని నిన్ని కాదు, నిన్ను వద్దనకి రీజన్ ఏమి లేదు అడా,
లేకపోతే నన్ను తోడుకొని వెళ్ళిపో నువ్వు అని నేనే చెప్పలేదు. ఇప్పుడు నీకు కూడా నేను అట్లా రా అది ఇది
సరేనా? వాళ్ళు చూడిని మాట్లాడిని అన్ని ఓకే చేస్తున్నా, ఎంత ఏం నమ్మకం లేకని చూద్దా ఉండు.
నేను అది కూడా నేను రా నేను వచ్చేయి అది ఇది అని అడ చెప్పలేదు. నేను కూడా లిమిట్ గానే ఉన్నాను. దాంట్లో మీ అమ్మని మాట్లాడాలా, మీ అమ్మతో మాట్లాడాలా, అది అంతా అందరూ కలిసినాకే మేము ఇది కావాలి. ఇప్పుడు కూడా నేను మా ఇంటికి రా అని చెప్తాను కదా.
సరే రా, వస్తాను నువ్వు ఇంటికి.
ఉమ్. రా నేను చెప్తాను ఉమ్, ఎప్పుడు అని చెప్పేసి అప్పుడు రా.
గుడ్లు ఇస్తాంది మా అమ్మ,
ఎలా?
రా ఇంటికి అని పిలిచిందని గుడ్లు ఇస్తాంది.
What an intelligent boy, so sweet. అసలు ఇలాంటి ఐడియాలు ఎలా వస్తాయండి మీకు?
కాదు అది కాదు, మీ ఇంట్లో వాళ్ళని తోడుకొని రా. నేనేం నిన్ను సింగిల్ గా రమ్మని చెప్తా లేదు. మీ ఇంట్లో వాళ్ళు మీ పేరెంట్స్ తోడుకొని మా ఇంటికి వచ్చి మాట్లాడు.
కాదమ్మా, నేను నిన్ను రమ్మని కదా,
హలో ఆ?
రా మా ఇంటికి అంటే ఇప్పుడు నిన్నే దానికి మా అమ్మ గుడ్లు ఇస్తాంది అంటే.
ఆ. లేదు, నేను పెళ్లి కాకుండా ఆడ వచ్చలేదు. పెళ్ళి ఒకేసారి మీ ఇంట్లో ఎత్తి పెడతాను, అప్పటి వరకు నేను వచ్చలేదు.
పద్మనాభ సింహ.
మీ అమ్మ నన్ను ఎట్లా స్వీకరిస్తుందో అట్లే తోడుకొని నేను అట్లే వస్తాను.
సరే ఒక పని చేయి, పోతే పని. హలో,
ఉమ్.
రేపు పొద్దున్నే దేవస్థానం దగ్గర ఇస్కాన్ టెంపుల్కి.
ఉమ్. ఇప్పుడు మీ అమ్మ నేను ఉండేది చెప్పేసినాక ఇప్పుడు పర్సనల్ గా మళ్ళీ మీట్ అవుతాను అంటే మళ్ళీ ఇంకేమేమో అనుకుంటుంది.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా.
సరే ఉంటే మాట్లాడుతున్నాను.
ఇప్పుడు వరకు తెలిసిందే వరకు ఒకతారా? ఇప్పుడు తెలిసినాక మళ్ళీ ఒకతారా?
కాదు,
ఇప్పుడు కావాలా అని ఇచ్చేసినాకట కావాలా అని ఇచ్చేసినాక అయిపోతుంది.
మా అమ్మ కంటి సూపుతో చంపేస్తాను నన్ను. మా అమ్మ కంటి సూపుతో చంపేస్తాను నన్ను.
అంటే నేనేం చేసిన అంటే ఎందుకంటే ఇట్లా చేస్తున్నారు?
కాదు, కంటి సూపుతో చంపేస్తాను అంతవరకు చూస్తాను. పోనీ కాదు అసలు
హలో.
రామిడ విష్మ నేను ఇంత చేసిన మా అమ్మకి ఇంకా అర్థం కాలే. రెండో దఫా గుర్రైతే మా అమ్మ మరి రామిడా
పాపం పో.
కెమెరా చెప్పాలా? కెమెరా
అవన్నీ మాకు అనవసరం.
ఏయ్, మనిషి నా కొడుకు ఎవరా?
అంటే మీరు నాకు బాగా తెలుసు, మీరు నన్ను చూసినారు,
ఆ?
మీరు నాకు బాగా తెలుసు, నేను మీకు తెలిసినానో లేదో తెలీదు. అంటే నన్ను గుర్తుపెట్టండి చూస్తాము.
సస్పెన్స్ వద్దులే,
ఎవరు చెప్పు?
యా అంటే ఇంత బక్రా అవుతా అంటారు.
వీడియో ఎండ్ చేద్దాం. ఉండు ఉండు ఉండు, మీరు మళ్ళా మాట్లాడతారు. వీడియో ఎండ్ వీడియో ఎండింగ్ చెప్తాను.
ఆ.
సెకండ్ టైం అమ్మ మళ్ళా ప్రాంక్ జరిగింది. కోపం లేదు నన్ను లేట్ అయ్యో బిగ్ కూడా చేసుకుంటామంటే చూడు ఎట్లా అట్లే ఒప్పుకొస్తుంది. అయ్యో, okay okay, bye bye, Tata.